E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
సబ్బవరం గ్రామ దేవత శ్రీ దుర్గమాంబాదేవి ఆరవ వార్షికోత్సవ మహావేడుకలు గత 3 రోజుల నుండి దేవస్థాన ఆస్థాన పండిత వర్యులు శ్రీ రేజేటి శేఖర పండితుల వారి అమూల్యమైన తమ కంచుకంఠంతో అమ్మవారిని ధూప దీప నైవేద్యముల మధ్య ఆనందపరుస్తున్న రేజేటి శేఖర పండితుల వారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో గల సుమారుగా 10-12 గ్రామాల ప్రజలు నిత్యము ఈ తల్లిని ఆరాధ్య దేవతగా కొలవటం జరుగుతుంది. అటువంటి తల్లి ఆరవ వార్షికోత్సవ మహా వేడుకలను గ్రామ ప్రజలు, గ్రామ కమిటీ సభ్యులు, భక్తులు యావత్ మంది ఒకే మాటపై ఉండి అమ్మవారికి ఈ 3 రోజులు కూడా ధూపదీప నైవేద్యములు సమర్పించి ఆ మహాతల్లికి ఇష్టమైన ఈ రోజున సుమారుగా 5,000 మందికి పైగా తల్లి పాదాల చెంత అన్న సమారాధన చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, అమ్మవారి భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ తల్లి ఆరవ వార్షికోత్సవ మహా వేడుకలను కనులకు వైభవంగా జరుపుకోవటం జరిగింది. ఈ మహాతల్లి ప్రజలందరినీ అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలు ప్రసాదించాలని, వారిని ఎల్లవేళలా చల్లగా కాపాడాలని ఈ తల్లిని వేడుకుందాం.
అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అక్షర స్వరూపిణి అనుగ్రహింపుమమ్మ, విద్యాప్రదాయిని వరములీయవమ్మ. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అఖిల జగములేలు తల్లి నాతితో ధ్యానించి ఆవాహనము చేసి అర్ఘ్యపాద్యములిచ్చి అత్తరు పన్నీరులతో నారికేళ క్షీరముతో పంచామృతములతో అభిషేకించి పసుపు కుంకుమలతో పట్టు వస్త్రములిచ్చి పరిమళ కుసుమములతో పాదాల రచించెద అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ భక్తుల మొరలాలించే భాగ్యరాశివై.
మన సబ్బవరం గ్రామంలో వేచేసి ఉన్న అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మల మూలపటమ్మ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి యొక్క 6వ వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని నిన్నటి నుంచి కూడా దంపతులచే విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, అరిషతు రక్షాబంధన దీక్షాధారణ కార్యక్రమాలు జరిగాయి. అలాగే అగ్నిమదనము, హోమ కార్యక్రమాలు జరిపించడం జరిగింది. ఈ రోజు ప్రాతకాలాన్ని అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు చేసి అమ్మవారికి నవ కలశ స్థపన మండపాన్ని వేసి ఆగమశాస్త్ర ప్రకారంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో పుర భక్తులు యాభై మంది కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారి యొక్క దేవాలయం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చేయడం జరుగుతున్నది. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి. కనుక మన గ్రామస్తులే కాకుండా పుర ప్రజలు యాభై మంది కూడా ఏర్పాటు చేశారు భోజనాలు కమిటీ వారు. ఈ దేవాలయాన్ని ఇంత వైభవంగా నడవడానికి కారణం భక్తులు యాభై మంది కూడా అమ్మవారి పాత్రులై కృపా కరుణ కటాక్ష వీక్షణములు పొందడం చేయడం జరుగుతున్నారు. మన కోరిన కోరికలను నెరవేర్చి మన సబ్బవరం గ్రామానికి పరమార్థంగా అమ్మవారి యొక్క కృపా కరుణ కటాక్ష వీక్షణములు మన గ్రామస్తులందరూ కూడా పొందడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరికి కూడా మొక్కులు ముడుపులు కూడా అమ్మవారికి చెల్లించుకొని అమ్మవారి వార్షిక మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరపడం జరుగుతున్నది. ఇట్లు సబ్బవరం ఆలయ కమిటీ.